లేవియకాండము ఐద అధ్యాయము ఒకడు ఒట్టు వాడై తాను చూచిన దాని గాని తనకు తెలిసిన దాని గురిచి గాని సాక్షి అయి ఉండి దాని తెలియజేయక పాపం చేసిన ఎడల అతడు తన దోష శిక్షను భరించును నొకడు ఏ అపవిత్ర వస్తువునైనను ముట్టిన ఎడల అది అపవిత్ర మృగ కలేబరమే గాని అపవిత్ర పశు కలేబరమే గాని అపవిత్రమైన ప్రాకిడ జంతువు కలేబరమే గాని అది అపవిత్రమని తనకు తెలియకపోయినను అతడు అపవిత్రుడై అపరాధి ఎగును మనుషులకు తగులు అపవిత్రతలలో ఏదైనాను ఒకనికి తెలియకుండా అంటిన ఎడల అనగా ఒకనికి అపవిత్రత కలిగిన ఎడల ఆ సంగతి తెలిసిన తరువాత వాడు అపరాధి ఎగును మరియు కీడైనను మేలైనను మనుషులు వ్యర్థముగా ఒట్టు పెట్టుకుని చేసేదమని పలుకు మాటలలో మరి దేనినైనను యోచింపక చేసేదని ఒకడు పెదవులతో వ్యర్థముగా ఒట్టు పెట్టుకునే ఎడల అది తెలిసిన తరువాత వాడు అపరాధి ఎగును కాబట్టి అతడు వాటిల్లో ఏ విషయమందైనను అపరాధి ఎగునప్పుడు ఆ విషయమందే తాను చేసిన పాపమును ఒప్పుకొని తాను చేసిన పాప విషయమై విహోవాస్ సన్నిధిని అందులో నుండి పిల్లనే కాని ఆడు మేకపిల్లనే గాని అర్పింపవలెను అతనికి పాప క్షమాపణ కలుగునట్లు యాజకుడు అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయను అతడు గొర్రెపిల్లను తేజాలని ఎడల అతడు పాపి అగునట్లు తాను చేసిన అపరాధ విషయమై రెండు గాని రెండు పావురపు పిల్లలనే గాని పాప పరిహారార్థ బలిగా ఒకదానిని దహన బలిగా ఒకదానిని సన్నిధికి తీసుకుని రావలను అతడు యాజకుని అద్దకు వాటిని తెచ్చిన తరువాత అతడు పరిహారార్థమైన దానిని మొదట నర్పించి దాని మెడ నుండి దాని తలను గాని దాని నోడదీయకూడదు అతడు పాప పరిహారార్థ బలి పశురక్తంలో కొంచెము బలిపీటము ప్రక్కన ప్రోక్షింపవలను దాని రక్తశేషమును బలిపీఠము అడుగున పిండవలను అది పాప పరిహారార్థ బలి విధి చొప్పున రెండవ దానిని బలిగా అర్పింపవలను అతడు చేసిన పాపము విషయమై యాజకుడు అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగా అతనికి క్షమాపణ కలుగును రెండు తెల్ల గొవ్వలైనను రెండు పావురపు పిల్లలైనను తనకు దొరకని ఎడల పాపము చేసినవాడు తూమెడు గోధుమ పిండిలో పదియవ వంతును పాప పరిహారార్థ బలి రూపముగా తేవలను అది పాప పరిహారార్థ బలి గనుక దానిమీద నూనె పోయవలదు దాని దానిమీద ఉంచవలదు అతడు యాజకుని యొద్దకు దానిని తెచ్చిన తరువాత యాజకుడు జ్ఞాపకార్థముగా దానిలో పిడికెడు తీసి ఎహోవాకు అర్పించు హోమ ద్రవ్యముల రీతిగా బలిపీఠం మీద దానిని దహింపవలెను అది పాప పరిహారార్థ బలి పై చెప్పిన వాటిలో దేని విషయమైనను పాపము చేసిన వాని నిమిత్తము యాజకుడు ప్రాయశ్చిత్తము చేయగా అతనికి క్షమాపణ కలుగును దాని శేషము నైవేద్య శేషము వలె యాజకుని దగును మరియు యహోవా మోషేకు ఈలాగ సెలవిచ్చును ఒకడు యహోవాకు పరిశుద్ధమైన వాటి విషయంలో పొరపాటున పాపము చేసిన ఎడల తాను చేసిన అపరాధమునకు నీవు ఏర్పరచు వెలచొప్పున పరిశుద్ధమైన తులుముల విలువ నిర్దోషమైన పుట్టేలును మందలో నుండి అపరాధ పరిహారార్థ బలిగా యహోవా యొద్దకు వాడు తీసుకుని రావలను పరిశుద్ధమైన దాని విషయములో తాను చేసిన పాపము వలని నష్టము నిచ్చుకొని దానితో ఐదవ వంతు యాజకునికి ఇవ్వలెను ఆ యాజకుడు అపరాధ పరిహారార్థ బలియగు పొట్టేలు వలన అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగా అతనికి క్షమాపణ కలుగును చేయకూడదని యహోవా ఆజ్ఞాపించిన వాటిలో దేనినైనను చేసి ఒకడు పాపి అయిన ఎడల అది పొరపాటున జరిగినను అతడు అపరాధి అయి తన దోషమునకు శిక్ష భరించును కావున నీవు ఏర్పరిచిన వెలచొప్పున మందులో నుండి నిర్దోషమైన పొట్టేలును అపరాధ పరిహారార్థ బలిగా అతడు యాజకుని యొద్దకు తీసుకుని రావాలను అతడు తెలియకయే పొరపాటున చేసిన తప్పును గూర్చి యాజకుడు అతని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయగా అతనికి క్షమాపణ కలుగును అది అపరాధ పరిహారార్థ బలి అతడు యెహోవాకు విరోధముగా అపరాధము చేసినది వాస్తవము